అందరికీ వందనాలండి. వాక్యం చెప్పుకుందాము ఈ పూట. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనము. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతివంతునిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. చిన్న వాక్య దేవుడు ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నమ్మదగిన దేవుడు, నిజంగా మొరపెట్టు వారికి సమీపంలో ఉండే దేవానికి స్తోత్రములు నాయన. తండ్రి నాయన, ఇదిగో ప్రభా నాయన, నీ యొక్క వాక్యాన్ని ప్రభా నాయన నాయన మరి యూట్యూబ్లో చెప్తుండగా తండ్రి, మీరే తగిన జ్ఞానాన్ని నాకు దయచేయండి ప్రభా. నా ద్వారా ప్రభా మీరు మాట్లాడండి, నన్ను మరుగుపరుచుకోండి ప్రభా. మీ కృప దయచేయండి నాయన. నన్ను మీ బోరుగా వాడుకోండి అయ్యా, సహాయం చేయండి. నన్ను సిలువ చాటున మరుగుపరుచుకుని కృప చూపించి కాపాడు రక్షించమని మీ వాక్య ద్వారా ప్రభా నైనా మాతో నాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని చిన్న ప్రార్థన సన్నిధి చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని నా ప్రభు నా రక్షణ యేసుక్రీస్తు నామములో అత్యధికంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతిగా కాపాడుదువు అన్నాడు దేవుడు. ఎవని మనసు నీ మీద ఆనుకొను, ఎవరైనా సరే దేవుని మీద ఆనుకుంటే దేవుడు ఎలా కాపాడతాడంటే ఆయన పూర్ణ శాంతిగా కాపాడతాడంట. పూర్ణ శాంతి గల వానిగా కాపాడతాడంటున్నాడు. ఆయన మీద మనం ఆనుకుంటే, దేవుడి మీద మనం ఆనుకుంటే పూర్ణ శాంతిగా కాపాడుతాడు అంటున్నాడు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు అంటున్నాడు. ఆయన ఎలా ఉంచి ఉన్నాడు? అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు మనకి మేలు చేసే దేవుడుగా ఉన్నాడు, మనకి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు, మన పక్షాన్ని న్యాయపడే దేవుడుగా ఉన్నాడు, మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఎవరి మనసు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణశాంతిగా కాపాడుతును అంటున్నాడు. అంటే నువ్వు ఎవరి మీద ఆనుకుంటున్నావు? ఎవరి మనుషుల మీద అనుకుంటున్నావా, లేకపోతే నీవు డబ్బు మీద అనుకుంటున్నావా, దేని మీద అనుకుంటున్నావు? ఒక్కసారి గ్రహించాలి మనం. డబ్బు మీద మనం అనుకుంటున్నామా? ఏదైనా రోగం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం దేని మీద అనుకుంటున్నాము? దేవుని మీద అనుకుంటున్నామా, మనుషుల మీద అనుకుంటున్నామా, డబ్బుల మీద అనుకుంటున్నామా అనేది మనం గ్రహించుకోవాలి. గ్రహించుకుంటప్పుడు దేవుడు ఏమన్నాడంటే మనం దేవుని మీద అనుకుంటే మనకేం చేస్తానంటున్నాడు? వారిని నీవు పూర్ణ శాంతివంతుగా కాపాడతానంటున్నాడు. దేవుని మీద అనుకోవాలి. డబ్బు మీద అనుకునే వారిగా మనం ఉండకూడదు, మనుషుల మీద అనుకునేవారుగా మనం ఉండకూడదు. దేవుడు మనల్ని పరీక్షించే దేవుడు కాబట్టి, దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడు కాబట్టి ఆయన వైపు మనం చూసినప్పుడు మనల్ని పూర్ణ శాంతివంతుగా కాపాడుతాడు. ఆయన వైపు మనం చూడాలి కానీ ఆయన వైపు మనం చూసి మనం ప్రార్థన చేసి మనం ఆయన మార్గంలో మనం నడవాలి. కానీ ఆయన చిత్తం ఏంటో తెలుసుకుని నడవాలి. ఆయన చిత్తం ఏంటో, ప్రభా నా పట్ల నీ చిత్తం ఏంటి, నా పట్ల నీ చిత్తం ఏంటి, నేనేం చేయాలి, నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఇగో నాకు ఆర్థిక లోటు వచ్చింది, నాకు సమస్యలు వచ్చింది, నాకు బాధలు వచ్చింది, నాకు ఇబ్బందులు వచ్చింది, నాకు బలహీనత వచ్చింది, నాకు రోగం వచ్చింది, ప్రభా నాకు ఎవరు సహాయం చేయగలరు ప్రభా అనని నీవు దేవుణ్ణి అడిగితే దేవుడు నేనున్నాను బిడ్డ అనని దేవుడు మనకి సపోర్ట్ ఇచ్చే దేవుడుగా ఉన్నాడండి. మనకి దేవుడు మనకి సపోర్ట్ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనమే మన అజ్ఞానం చేతే మన ఆలోచనలు, మన తలంపులు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులు కలిగి మనం జీవిస్తున్నామే కానీ, లోక సంబంధాలు కలిగి మన లోక సంబంధంలాగా మనం జీవిస్తున్నామే కానీ, అయ్యో నేను నమ్ముకున్న నా దేవుడు గొప్ప దేవుడు, ఈ లోకంలో ఉన్నవాడు కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని గ్రహింపు లేకుండా మానవులుగా బ్రతుకుతున్నామండి. నిజమే, మనం ఒక్కొక్కసారి దారి తొలగిపోతుండగా, ఒక్కొక్కసారి విశ్వాసంలో జారిపోతుండగా, ఒక్కొక్కసారి మనం భక్తిలో పడిపోతుండగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎవని మనసు నీ మీద ఆనుకున్న వారిని నువ్వు పూర్ణశాంతిగా కాపాడుదును అంటున్నాడు. నువ్వు దేవుని మీద ఆనుకుంటే దేవుడు పూర్ణశాంతిగా కాపాడుతానంటున్నాడండి. నువ్వు దేవుని మీద ఆనుకో. దేవుని మీద నువ్వు ఆనుకుంటే నీకేదైనా అవసరమైతే, నీకేదైనా కావాల్సి వస్తే, నీకేదైనా ఇబ్బందులో నువ్వు ఉంటే, నువ్వు ఇరుకులో, ఇబ్బందులో, సమస్యల్లో, శోధనలో నువ్వు ఉంటే, నేను నా దేవా ఇదిగో నేను ఈ ఇబ్బందులో ఉన్నానయ్యా, ఈ సమస్యలో ఉన్నాను ప్రభువా, నాకు సహాయం చేయవా అని నువ్వు అడిగితే దేవుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడండి. అందుకే దేవుడు ఎవరి మనసు నీ మీద ఆనుకోని, మనసు ఆనుకోవాలండి, మనసు ఆనుకోవాలి. మనుషులు శరీరకంగా మనం జీవిస్తున్నాం కానీ ఆత్మ మనకు, శరీరము మనకి దూరం అయిపోతుంది, ఆత్మ దూరం అయిపోతుంది, శరీరానికి ఆత్మ దూరం అయిపోతుంది. లోకాన్ని ఆశిస్తుంది ఆత్మ, ఒక్కొక్కసారి లోకాన్ని ఆశిస్తుంది. అని లోకాన్ని ఆశించకుండా మన హృదయాన్ని మనం కంట్రోల్ చేసుకుంటూ దేవుని యొక్క మార్గంలో దేవునికి చిత్తమేంటో తెలుసుకుని, ప్రభువా ఇగో నాకు సహాయం చేయమని మనం అడిగినప్పుడు దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. నిజమే, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నేను లోకంలో ఉన్నవాడి కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడని చెప్పినంతగా మన దేవుడు గొప్పవాడండి. గొప్పవాడే. మనల్ని పుట్టించింది ఆయన, మనల్ని పుట్టించింది ఆయనే, మనల్ని బ్రతికించేది ఆయనే, మనకు ఆహారం పెట్టేది ఆయనే. మనం బ్రతుకుతున్నామంటే ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యమే మనకి కలుగుతుందండి. లేకపోతే మనము ఎప్పుడో మరణించి మన్నైపోయే వాళ్ళమే. నిజంగా దేవుడు మనల్ని నిజంగా ఆయన చిత్తములో మనం ఉన్నాం కాబట్టి, ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం కాబట్టి, ఆయన ఉద్దేశంలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మొదట మనల్ని ఆయన ప్రేమించాడు కాబట్టి, మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడండి. ఈ లోకంలో కాపాడుతూ ఉన్నాడు. నిజమే, దుష్ట శక్తులు దురాత్మ సమూహములతో మనం పోరాడుచుండగా దినదినము దినదినము మనం దురాత్మ శక్తులతో, అంధకార శక్తులతో, మరి నేను ఈ లోక నాదులతో మనం పోరాడుచుండగా ఎవరు మనల్ని కాపాడుతున్నారండి? ఎవరు మనల్ని కాపాడుతున్నారు? దేవుడు తప్ప మనల్ని కాపాడేది ఎవరు? నువ్వు 2 నిమిషాలు నువ్వు ప్రార్థన చేసుకుంటే, ఉదయకాల సమయంలో 2 నిమిషాలు నువ్వు ప్రార్థన చేసి, ప్రభువా ఇదిగో రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు నీ స్తోత్రాలు ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా, అని ఉదయకాల సమయంలో ప్రభువా మరలా మాకు జీవం ఇచ్చిన దేవా, మమ్మల్ని బ్రతికించిన దేవా, మరొక రోజు మాకు ఇచ్చిన దేవా అని నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. నిజమే, నా బిడ్డలు నా కొరకు మొరపెడుతున్నారని 2 నిమిషాలు చేసుకో, 3 నిమిషాలు చేసుకో. దేవుడికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు మరలా నువ్వు జాబుకి వెళ్ళినా, నువ్వు ఉద్యోగానికి వెళ్ళినా, నువ్వు మరలా తిరిగి వచ్చే వరకు కూడా ఆయన ఒక కాపుదల, ఆయన ఒక కంచి ఉంటుందండి. నిజమే, నిజమే. దేవుడు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావా, ఎప్పుడు నా వైపు చూస్తావా, ఎప్పుడు నా దగ్గరికి వస్తావా అని చూసే దేవుడు అండి ఆయన. ఆయన ఎందుకంటే నిన్ను రక్షించటానికి, నన్ను రక్షించటానికి ఆయన చూసేది. ఎందుకంటే మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, అయ్యో నా బిడ్డలు నశించిపోవటం నాకు ఇష్టం లేదే, నా వైపు తిరగట్లేదే, నన్ను స్తుతించట్లేదే, నన్ను అడగట్లేదే, నన్ను గనపరచట్లేదే, నా వైపు తిరిగి నా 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 మార్గంలో నడవట్లేదే అని దేవుడు బాధపడుతూ ఉంటాడండి. అందరిలోనూ ఆయన ఒక ఆత్మను కుమ్మరించాడండి. అందరిలోనూ ఆయన ఒక ఆత్మను కుమ్మరించాడు కాబట్టి మనం ఈ రకంగా బ్రతుకుతున్నామండి. దేవుణ్ణి బ్రతిమలాడుకునేవారుగా, దేవుణ్ణి గోచాడుకునేవారుగా, దేవుణ్ణి స్తుతించేవారుగా మనం ఉండాలి. కానీ అయ్యో నేను నా డబ్బును బట్టి, మరి నాకున్న అందమును బట్టి, నాకున్న మరి ఐశ్వర్యాన్ని బట్టి, అన్నిటిని బట్టి, మరి లోక మరి పేరు ప్రత్యేకల గురించి మరి మనం గర్వపడితే మనకొచ్చే లాభమే లేదండి. నిజంగా మనకొచ్చే లాభమే లేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరిని మనసు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి వానిగా కాపు. నీకు శాంతి ఎక్కడి నుంచి వచ్చిందండి? నీకు శాంతి ఎవరిస్తారండి? నీకు శాంతి దేవుడు తప్ప నీకు ఎవరు శాంతినిచ్చేది? దేవుడు తప్ప ఎవరు నీకు నెమ్మదినిచ్చేది? దేవుడు తప్ప ఎవరు నీకు సమాధానం ఇచ్చేది? దేవుడి మీద నువ్వు ఆధారపడ్డప్పుడు నీకు శాంతినిస్తానండి. ఇదిగో నేను ఇచ్చే శాంతి లోకం ఇచ్చినట్టు కాదు అంటున్నాడు దేవుడు. నేను ఇచ్చే శాంతి లోకం ఇచ్చినట్టు కాదు. లోకము కొంచెం సేపే మనకు శాంతిని సమాధానం ఇవ్వగలుగుద్దేమో కానీ దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీడల కృప చూపిస్తున్నాను అంటున్నాడు ఆయన. విడవక నీడల కృప చూపిస్తున్నాను దేవుడు చెప్తున్నాడండి. ఆయన మాటలు మనం వినాలి కానీ, ఆయన మార్గంలో మనం నడవాలి కానీ, ఆయన కృపను మనం పొందుకోవాలి కానీ, ఆయన మన ఏ ఒక్క ఉద్దేశంతో కూడా ఈ లోక సంబంధమైన ఆలోచనలతో మనం కలిగి జీవిస్తే మనకి నిజంగా దేవుడు మనకు తోడుగా ఉండడండి. దూరంగా ఉంటాడు దేవుడు, దూరంగా ఉంటాడు. ఇదిగో నీ ప్రార్థన నాకు ఏమో అంటున్నాడండి. దేవునికి మాటలని వినకుండా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వినను అంటున్నాడు. నీ ప్రార్థన నాకు వేయము అంటున్నాడండి. వినడు. మన ప్రార్థన వినే దేవుడు కాదు. నీ హృదయము నా హృదయాన్ని దేవుడు పరిశీలించే దేవుడు అండి. ఆయన పరిశీలించే దేవుడు. నీ మాటలు వింటాడు, నా మాటలు వింటాడు, నీ ఆలోచనలు నీ తలంపులు వింటాడండి. ఆయన వినే దేవుడు కాబట్టి, ఆయన చూచే దేవుడు కాబట్టి, ఆయన గ్రహించే దేవుడు కాబట్టి, ఆయన మనకి ఎలా ఎప్పుడు ఏది చెయ్యాలో ఆయన ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన చేయగల శక్తిమంతుడని నేను చెప్తున్నానండి. ఎందుకంటే గ్రహింపు లేని మానవుడు, ఆలోచన లేని మానవుడు ఈ లోకంలో బ్రతుకుతామంటే చాలా కష్టమండి. గ్రహింపు కలిగి జీవించాలి. దేవునికి అంటే దేవుని ఎరగని వారు బ్రతకట్లేదా అంటే బ్రతుకుతారు, వారు బ్రతుకుతారు. ఎందుకంటే దేవుని ఎరగక ముందు వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారో వారికే తెలియదండి. వారు ఎలా ఎందుకు జీవిస్తున్నారో వారికే తెలియదండి. వారు నిత్య నరకానికి వెళ్ళిపాటుకు బ్రతుకుతున్నామా అనే ఆలోచన కొంచెమైనను రాకుండా బ్రతుకుతున్నారండి. నిజమే, ఇదిగో నరకముంది, ఇదిగో ప్రభు మరి పుణ్యం ఉంది అనుకుంటున్నారే కానీ, పాపం ఉంది పుణ్యం ఉంది అంటున్నారే కానీ, ఇదిగో స్వర్గం ఉంది మరి నాయన మరి స్వర్గం ఉంది నరకం ఉంది అంటున్నారే కానీ, ఈ స్వర్గము ఎక్కడ స్వర్గం ఉంది, ఎక్కడ పరలోకం ఉంది అనేది గ్రహింపు లేని వారుగా జీవిస్తున్నారండి. దేవుడు అందుకే అంటున్నాడు, మరి సాతాను వచ్చి గురుగులు ఎత్తిపోయినప్పుడు, మరి యజమానుడు చేలో మరి గోధుమలు విత్తిపోయినప్పుడు రాత్రిపూట రాత్రికి రాత్రే వచ్చి గురుగులు ఎత్తి చేసింది సాతాను. అలాగే గురుగులు ఎత్తిన మనుషులు ఆ సాతాను సంబంధులు అని చెప్తున్నాడు దేవుడు. సాతాను సంబంధులు, సాతాను వారి జోలికి పోదు. అందుకనే వారు వారు వాళ్ళు వారు మంచిగానే బ్రతుకుతారు, వారు ఆస్తికర్తలుగానే ఉంటారు, వారు ఆస్తి సంపాదించుకుంటారు. కానీ సాతాను వారి జోలికి రాదు కాబట్టి దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి అపవాది ఎప్పుడు కూడా మనల్ని పాడు చేయాలని, మనం నిత్య నరకానికి వెళ్ళాలని, మన పరలోక రాజ్యానికి వెళ్ళకుండా మనల్ని తప్పించాలని మనల్ని శోధిస్తూనే ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా మనం దేవునికి లోబడేవారుగా మనం ఉండాలి కానీ, దేవుని స్తుతించేవారుగా ఉండాలి కానీ, దేవుని గణపరిచేవారుగా ఉండాలి కానీ, మన మనసు ఆయన వైపు త్రిప్పుకోవాలి కానీ, మన మనసు ఆయన వైపు త్రిప్పుకుని మనం జీవించాలే కానీ, మన లోకం వైపు చూస్తే మనకి ఏది ఉపయోగం ఉండదండి, ఏది ఉపయోగం ఉండదు. ఎందుకంటే దేవుడు ఏమంటే, మీరు మనసు మార్చుకుని బ్రతికితే నాకు సంతోషం అంటున్నాడండి. యెహెజ్కేలు గ్రంథంలో మీరు మనసు మార్చుకుని బ్రతికితే నాకు సంతోషం అంటున్నాడు. ఇంకా అంతకన్నా ఇంకా దేవుడు చెప్పింది ఇంకా ఏముంది మనకి? మనసు మార్చుకోవాలండి, మనం మనసు మార్చుకోవాలి. ఎందుకంటే దేవుని కొరకు నిలబడాలని, దేవుని కొరకు మనం తృష్ణగొని ఉండాలి. ఇప్పుడు మనం ఏ పౌలు ఏ రీతిగా దేవుని కొరకు నిలబడ్డాడు, మరి దావీదు దేవుని కొరకు ఎలా నిలబడ్డాడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఏ రీతిగా దేవుని కొరకు నిలబడ్డారో ఆ రీతిగా మనం కూడా నిలబడాలని నేను మరి ఆశిస్తున్నానండి. అలాగే మీరు విన్న వాక్యాన్ని మరి మీరు కూడా మీ హృదయంలో మరి భద్రపరచుకోవాలని, మీరు కూడా ఫలించాలని, దేవుని మార్గంలో నడుచుకోవాలని, దేవుని కృపను పొందుకోవాలని. ఇదిగో మరి నాయన ఎవని మనసు నీ మీద ఆనుకున్నవాని పూర్ణశాంతిగా కాపాడుతానంటున్నాడు, శాంతి గలవారిగా చేస్తానంటున్నాడు. కాబట్టి ఆయన మీద మనం ఆనుకునేవారుగా, ఆయన మీద మనం జీవించేవారుగా, ఆయన నడకలో, ఆయన అడుగుజాడలో మనం నడిచేవారు ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని మార్గంలో నడుచుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సందేశాన్ని విని గ్రహించేవారు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నిజమే, మరి ఎంతో శ్రేష్ఠులు ఉన్నారు, ఎంతోమంది మరి విశ్వాసులు ఉన్నారు, ఎంతోమంది మరి వాక్యానికి లోబడిన వారు ఉన్నారు, ఎంతోమంది మరి దేవుణ్ణి ప్రేమించిన వారు ఉన్నారు. కానీ ఇదిగో మరి దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటే మాకు మేలని ఎంచిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఎరగని వారు కూడా ఎంతోమంది ఉన్నారు. వారు కూడా తెలుసుకోవాలని నేను ఈరోజు వాక్యం చెప్తున్నాను. ఈ వాక్యం వినాలని, విన్న వారికి హృదయము కదిలింపబడాలని, ఈ వాక్యము వారికి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయాలని దేవుని బ్రతిమాలుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆనుకోమని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆనుకోండి. నీ మనసును ఆనుకో, నీ శరీరము కాదండి, నీ మనసు ఆనుకోవాలి దేవుని మీద. మనసు ఆనుకుంటే అప్పుడు నీ హృదయానికి సంతోషము, నీ హృదయానికి సమాధానము, నీ హృదయానికి శాంతి, నీ హృదయానికి అన్నీ కూడా దేవుడు సమకూర్చి చేసే దేవుడు కొన్నాడండి. అది దేవుడు ఈ యొక్క చిన్న వాక్యాన్ని ఆయన వినికిడిలో మరి జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచాలని కోరుకున్నానండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఆయన నమ్మదగిన దేవుడు అయ్యా, నిజంగా మొరపెట్టు వారికి సమీపంలో దేవాని స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాని స్తోత్రాలు. నిజమే, ఈ లోకముల వైపు ప్రభు మేము మనసు పెట్టక ప్రభా, నీ మీద మనసు పెట్టే వారికి సహాయం చేయండి అయ్యా. నైనా నీకు లోబడేవారుగా చేయండి అయ్యా, నిన్ను స్తుతించేవారుగా చేయండి అయ్యా, నిన్ను ఘనపరిచేవారుగా చేయండి, నీ మీద ఆనుకునేవారుగా చేయండి అయ్యా. మా ఆత్మ ఎక్కడ ప్రభా నైనా అయ్యా నీకు దూరం కాకుండా ప్రభా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదంటున్నావు ప్రభా. నీ స్తోత్రమైన ఆత్మ విషయంలో దీనత్వం కలిగి జీవించే కృప దయచేయమని వచ్చిన Abhisheka Prardhana చేయడం నేర్పించబడుచున్నాను అయ్యా. ఎడతెగని ప్రార్థన దయచేయండి. అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించి నాయనా, విన్న వాక్యాన్ని యూట్యూబ్లో ప్రభా అయా ప్రభా బిడ్డలు వింటుండగానే ప్రభా వారిని ఎవరైనా బలహీనంగా ఉంటే స్వస్థపరచండి నాయన. వింటుండగానే వారి ఆర్థిక లోటు తీర్చండి ప్రభా. వింటుండగానే వారికి కావాల్సిన ప్రభా అవసరం తీర్చండి నాయన. వారు నిజంగా నీ మీద ఆనుకుంటకు ప్రభా మీరు సహాయం చేసి నీ మీద ఆధారపడి బ్రతికే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని.
కృప చూపించి కాపాడి రక్షించమని, చిన్న ప్రార్థన సరి చేర్చి ప్రతిఫలం దయచేయమని నా ప్రభు నా రక్షణ యేసుక్రీస్తు నామములో చరణ్ వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.